హాయ్ అండి, welcome to Rajesh world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అటు రైస్లోకి, అటు చపాతీలోకి, లేకపోతే పరాటా, అలా వేరే కొంచెం వెరైటీగా ఎన్ని కాంబినేషన్స్కి ఒకటే కర్రీ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe. First అయితే ఒక ప్యాన్ తీసుకొని రెండు లవంగ రెండు మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక్క మరాఠీ ముక్క, కుదిరితే బిర్యానీ ఆకు వేసుకోవచ్చు అండి. ఆ ఫ్లేవర్ కొంచెం ఇష్టమైతే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం వేగాక తాలింపు దినుసులు కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టేశారనుకోండి, ఇట్టే ఐదు నిమిషాలు మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత అయితే అవి కొంచెం మగ్గాయి అని మనకు అనిపించాక ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆ పచ్చివాసన పోయింతే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మగ్గిపోయింది అని అనిపించినప్పుడు మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవడమే. ఈ టమాటా ముక్కలు వేసేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలా ఇలా తిప్పుకొని సిమ్లో అయితే బాగా ఒక పది నిమిషాలు బాగా వేయించుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకునే రెండు టేబుల్ స్పూన్సే కాబట్టి అడుగంటదు. కొంచెం చూసుకునే పని లేదనమాట. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టేస్తే, అదే కొంచెం వేరే బాండి అనుకోండి, ఒక రెండు నిమిషాలు అలా అలా మధ్యలో తిప్పుతూ ఉండండి అనమాట. నాకైతే చూడండి బాగా టమాటా కొంచెం మెత్తబడింది అనిపించింది. ఈ ఇది చూడండి టమాటా మగ్గి ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, కొంచెం నాకు ఇంకా రెండు నిమిషాలు ఉండాలి అని అనిపించి మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో బాగా ఉడకబెట్టానండి. బాగా మగ్గిపోయిందా? ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు వేసేసుకొని ఒక్క నిమిషం అలా కలుపుకొని తర్వాత అయితే ఒక హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత కొంచెం రుచికి సరిపడా ఫస్ట్ ఉల్లిపాయలకి వేసాం కదా ఉప్పు, దానికి తగ్గట్టు కొంచెం వేసేసుకొని ఉప్పు, తర్వాత అయితే కొంచెం రెండు స్పూన్ల కారము. కారం కొంచెం ఎక్కువ పట్టిద్దండి, ఎందుకంటే టమాటా ఫ్లేవర్ పులుపు కదా, కొంచెం పట్టిద్ది అనమాట. తర్వాత గరం మసాలా ఇవన్నీ వేసాక కొంచెం వాటర్ వేసేసుకున్న తర్వాత బాగా రెండు నిమిషాలు తిప్పి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మనం వేసుకున్న గరం మసాలాలు, ఆ పులుపు, ఆ టమాటా ఫ్లేవర్ అన్నీ ఆ బంగాళదుంపకు పట్టేలాగా సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి.
బాగా అంటే చాలా బాగా ఉడకాలి. అది ఉడుకుతుంటేనే మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంతసేపు ఉడకాలి. అలా ఉడికింది మనకు ఆ స్మెల్, ఆ టేస్ట్, ఆ స్ట్రక్చర్ అన్నీ బాగుండాలి అని అంటే ఒక రెండు నిమిషాలు కొంచెం టైం పట్టింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టి వదిలేసేసుకోవాలి. తర్వాత అయితే మనకి ఆ కర్రీ బాగా వచ్చింది అని ఎప్పుడు అర్థమైద్ది అని అంటే మనం వేసిన ఆయిల్ కూడా పైకి తేలుతూ బబుల్స్ వస్తాయండి. అప్పుడు మన కర్రీ మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అని మనకు అర్థమవుతుంది. చూడండి, ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టానా, అలా పెట్టి తీసేసేసరికి చూడండి బబుల్స్ వచ్చి చాలా అంటే చాలా, నేనైతే తీసేస్తున్నా, మంచి స్మెల్ వచ్చిందండి, చాలా అంటే చాలా. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మగబెట్టేస్తే చపాతీలోకైనా అన్నంలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అసలు చపాతీలోకైతే మీరు ఎన్ని చపాతీలు తింటారో కూడా తెలియదు, ఈజీగా రెండు తినేవాళ్ళు మూడు తింటారు కూడా, అంత బాగుంటుంది. అంతే అండి, ఆలు టమాటా కర్రీ రెడీ. ఇప్పుడైతే మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe.